విజయవాడ క్రీస్తు రాజపురంలో నివాసం ఉంటున్న దుడ్డు రవి అనే కుటుంబ సభ్యులపై ఉదయం కొంతమంది వ్యక్తులు దౌర్జన్యాన్ని చేశారని పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తాతల కాలం నుంచి సంక్రమించిన మా ఆస్తిపై నాగేశ్వరరావు అనే వ్యక్తి కన్నేసి దొంగ పత్రాలు సృష్టించి దాడులకు పాల్పడుతున్నారని, దీనిపై న్యాయ పోరాటం చేస్తామని పేర్కొన్నారు. క్రీస్తురాజపురం దుడ్డు ప్లాజా వద్ద దుడ్డు రవి, ఆయన భార్య శ్రావణి, తండ్రి మరియన్న కలిసి విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. అనంతరం వారి మీడియాతో మాట్లాడుతూ, మా తాతల కాలం నుంచి సంక్రమించిన ఆస్తిలో తాము ఇల్లు నిర్మించుకున్నామని, అందులో కొన్ని పోర్షన్లు నివాసం ఉండే వారికి అద్దెకు ఇచ్చామని, మరికొన్ని వ్యాపారం చేసుకునే వారికి కొన్ని గదులు అద్దె ఇచ్చామని తెలిపారు. తాజాగా ఈరోజు ఉదయం ఏడు గంటల సమయంలో బి నాగేశ్వరరావు అనే వ్యక్తి మా ఆస్తిపై కన్నేసి కొంతమంది కిరాయి వ్యక్తులకు తీసుకువచ్చి అద్దెకు నివాసం ఉండే వారిపై దౌర్జన్యం చేసి సామాన్లు బయటపడేశారని, దీంతో పాటు కొన్ని గదుల స్లాబులు, ఫర్నిచర్ ధ్వంసం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో నాగేశ్వరరావు ఇలానే మాచవరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని, మరలా ఈరోజు ఉదయం దాడి చేస్తే మాచవరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామన్నారు. ఏదైనా ఆస్తి గురించి ఇబ్బంది ఉంటే డైరెక్ట్ కోర్టులో తేల్చుకోవాలి తప్ప అద్దె ఉండే వారిపై దౌర్జన్యం చేసి బెదిరించడం ఎంతవరకు న్యాయమని ప్రశ్నించారు. ఫిర్యాదు చేయడానికి వెళ్తే మా ఫోన్లు లాక్కొని పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారని చెప్పారు. పోలీసులు ఈ వ్యవహారంపై గట్టి చర్యలు తీసుకొని మా రక్షణ కల్పించాలని కోరుతున్నారు. ఈ వివాదంపై కోర్టులో తేల్చుకుంటామని దుడ్డు కుటుంబ సభ్యులు తెలియజేశారు.
అండి, మా నాయనమ్మ స్థలం ఇది. తర్వాత మా నాన్నగారి పేరు మీద మా నాన్నగారు కొన్నారు మా చిన్నాన్న దగ్గర నుంచి. అది ఇట్లా కంటిన్యూ అవుతుంది. ఇప్పుడేమో వాళ్ళు పక్కన మా చెల్లి పిల్లలు అమ్మారు. అదేమో ఇది అడ్డగోలుగా బెదర్ పెట్టి ఇది చాలా అన్యాయం చేశారండి. ఇది చాలా చాలా అన్యాయం. ఇది చాలా ఘోరమైన పరిస్థితి. అయినా మీకు చెప్పుకుంటాం, మీకు తప్ప ఎవరికి చెప్పుకుంటాను? మీకు తప్ప ఎవరికి చెప్పుకుంటాను?
నా పేరు ప్రశాంతి ప్రశాంతి అండి. స్టార్ట్. నా పేరు ప్రశాంతి అండి. ఈయన మా మామగారు, ఈయన మా హస్బెండు. మేము ఎనభై తొమ్మిదిలో ఇది కొనుక్కున్నామండి. మా మామగారు వాళ్ళ నాన్నగారు రాశారు, వాళ్ళ బాబాయ్ దగ్గర నుంచి ఎనభై తొమ్మిదిలో ఇది కొనుక్కున్నారనమాట. ఇది కొనుక్కున్న తర్వాత మా పక్కన నాగేశ్వరరావు, బి నాగేశ్వరరావు అనే అతను, అతను ఏం చేశాడంటే తన స్థలం కొనుక్కున్న తర్వాత ఇష్టం వచ్చినట్లు పదే పదే మా స్థలంలోకి రావటం, ఇది నాలుగోసారి అండి, ఇది ఫోర్త్ టైము. పద్దాక మా స్థలంలోకి రావటం, వచ్చి దుమ్మీలు చేయటం, ఒక నలభై మందిని లేదంటే ఒక యాభై మందిని వేసుకొని వచ్చేయటం, ఇష్టం వచ్చినట్టు ఇళ్లల్లో దూరిపోవటం, ఇళ్లలో దూరిపోయి ఇష్టం వచ్చినట్టు అందరిని ఎవరిని పడితే వాళ్ళని ఏది దొరికితే అది ఇష్టం వచ్చినట్టు పాడు చేసి వెళ్ళిపోతున్నాడు. ఈరోజు పొద్దున ఆరు గంటలకి ఇక్కడ అందరు రెంట్కుంటున్నారు.
రెంట్కుంటే వాళ్ళని నిద్రలు లేపి ఒక్కొక్కళ్ళని బయటికి లాగేసి సామాన్ అంతా బయట వేసేసేసి మొత్తం రౌడీల్ని వాళ్ళందరూ ఫుల్లుగా తాగొచ్చి ఇంద్ర ఇంట్లో లేడీస్ ఉన్నా కానీ లెక్క చేయకుండా ప్రతి ఒక్కళ్ళని తీసి బయట పడేసేసి ఇది మాది మా ఇష్టం అని చెప్పేసి మాకు ఎట్లాంటి ఇంటిమేషన్ కూడా లేదండి. మాకు ఏ ఇంటిమేషన్ లేదు, ఎట్లాంటి ఎట్లాంటి కోర్టు ఆర్డర్ లేదు, ఏమీ లేదు.
కోర్టు ఆర్డర్ లేదు.
ఏవేవో పిచ్చి పిచ్చి ఆర్డర్లు తీసుకొని వచ్చేసి ఇదిగో మాకు ఈ ఆర్డర్ వచ్చింది, ఆ ఆర్డర్ వచ్చింది అని చెప్పేసి చెప్పారు. సరే మేము వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దామంటే తీరా చూస్తే మా వారిని పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. వారు ఆయన దగ్గర ఫోన్ లాక్కొని కూర్చోబెట్టారు. మేము ఒక్కడమే ఇక్కడ ఆడవాళ్ళము, ఇంకెవ్వరు లేరు. లేడీస్ ఓన్లీ లేడీసే ఉన్నాము. లేడీస్ ఓన్లీ ఇక్కడ నుంచొని మేము ఎంతసేపు వాళ్ళని బతిమలాడినా కానీ ప్రతి ఒక్కళ్ళు ఇష్టం వచ్చినట్లు ఇంట్లో సామాన్ అంతా తీసి పడేసి స్లాబులకి హోల్స్ వేసి డోర్స్ ఓపెన్ చేసేసి డోర్స్ పీకేసేసి మా ఇల్లంతా మా ప్రాపర్టీ అంతా డెస్ట్రాయ్ చేసేసారండి. ఇంత చేస్తున్నా కానీ ఎవ్వరు ఒక్కళ్ళు కూడా వచ్చి ఏం మాట్లాడట్లేదు, ఏ ఎవ్వరు కూడా యాక్షన్ తీసుకోవట్లేదు. ఇది నాలుగోసారి. ఆల్రెడీ వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ ఉంది. ఎఫ్ఐఆర్ ఉన్నా కానీ వాళ్ళంత ధైర్యంగా ఇట్లా లోపలికి వస్తుంటే వాళ్ళ మీద ఒక్కళ్ళు కూడా యాక్షన్ తీసుకోవట్లేదు. ఏంటి మేము ఉండాలా లేకపోతే ఎక్కడికైనా వెళ్ళి చచ్చిపోవాలా, మాకు అర్థం కాదు.
మార్చి రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి టైంలో ఫిబ్రవరి ఇరవై మూడులో ఒకసారి ఇట్లాగే ముప్పై మందిని వేసుకొని వస్తే అప్పుడు ఒకసారి సీఐ గారు వార్నింగ్ ఇచ్చారు సార్, దుమ్మి గిమ్మిలు చేయబాకనని. అంటే అతను వారం రోజులు చూసి మళ్ళీ ఇల్లు కొత్త బిల్డింగ్ అనమాట, గృహప్రవేశం చేసుకుంటున్న రోజు వచ్చి మళ్ళీ దుమ్మి చేస్తే ఎస్ఐ సిఐ గారు దగ్గరుండి అతని మీద ఎఫ్ఐఆర్ కట్టారు దుమ్మి కేసు. అతను ఏం చేశాడు, మా తాతగారి పిల్లలు ఆయనకి అమ్మినట్టు కాగితాలు చూపించి వాళ్ళు ఏదో డబ్బులు తీసుకొని రిజిస్ట్రేషన్కి రానట్టు, ఆయన ఏదో ఇంట్లో ఉంటున్నట్టు, నేనేదో బలవంతంగా ఆయన ఖాళీ చేసినట్టు వాళ్ళు వాళ్ళు కొల్యూడే కేసు వేసుకున్నారు సార్. నన్ను పార్టీకి పెట్టారు, ఎందుకంటే ఇక్కడ నేను ఉంటున్నాను, మా అద్దెలో ఉంటున్నారు. నేను దాని గురించి కోర్టులో ఫైట్ చేద్దామని చెప్పి కోర్టులో ఫైట్ చేస్తుంటే నా మీద కేసు వాపస్ తీసుకొని వాళ్ళు వాళ్ళు కాంప్రమైజ్ అయిపోయి మేము డబ్బులు ఇచ్చేస్తాం రిజిస్ట్రేషన్ చేసేస్తామని చెప్పి వాళ్ళు కేసు కాంప్రమైజ్ చేసుకొని వాపస్ తీసుకున్నారు. దాని మీద మళ్ళీ ఇతను నాలుగు సార్లు నా మీద దిమ్మి చేశాడు ఆల్రెడీ. ఇతని మెంటాలిటీ తెలిసి నేను వెంటనే హైకోర్టు కూడా అపీల్కి వెళ్ళాను. హైకోర్టుకి అపీల్ వెళ్తే హైకోర్టు నాకు సంవత్సరం స్టే ఇచ్చింది సార్. ఇది కొంచెం high high court copies, order copies అన్నీ ఉన్నాయి, స్టే కాపీసు. అది హైకోర్టు మొన్న పోయిన నెల పదిహేడో తారీఖు ఆర్డర్ ఇచ్చింది. జడ్జ్మెంట్ కాపీ బయటకు వదిలారు. మీకు ఏమైనా ఉంటే కొత్త కేసు వేసుకొని చూసుకోండి, అతను వేసుకున్న కేసు అతను వెనక్కి తీసుకునే హక్కు లేదన్నాను, మీకు లేదు, మీరు సెపరేట్ కేసు వేసుకుని అన్నారు. సరే నెల రోజులు అయింది, నాకు ఇంకా తొంభై రోజులు టైం ఉంది, నేను సుప్రీంకోర్టుకి అప్పీల్ వేసుకుందామని చూస్తున్నాను. కొత్త కింద కోర్టులో కూడా కేసు వేసుకుని రెడీగా ఉన్నాను సార్. ఇవాళ పొద్దున్నే పావు తక్కువ ఏడు గంటలకి మా అత్తగారు వాళ్ళు మిగతా అద్దెకుండే వాళ్ళు ఫోన్ చేసి ఇలా ఇరవై మంది జనాలు వచ్చారు, తలుపులు పగల కొట్టారంటే నేను పరిగెత్తుకుంటూ వచ్చాను సార్. వాళ్ళు వచ్చి సామాన్లన్నీ బయట పడేస్తుంటే వాళ్ళందరినీ అడ్డుకొని అందరినీ బయటకు తోసేసి నేను గేట్ వేసాను సార్. ఈ లోపల అద్దెకుండే వాళ్ళు హండ్రెడ్ కాల్ చేస్తే ఆయన పిలిచారు సార్. నేను స్టేషన్కి రమ్మంటే వెళ్ళాను సార్. నెలగా నా ఫోన్ తీసుకున్నాను సార్. ఏడు పావు నుంచి నన్ను ఒంటి గంట దాకా స్టేషన్లో కూర్చోబెట్టారు సార్. ఏంటంటే నేను తాగొచ్చి అక్కడ అక్కడ అల్లరి చేస్తున్నానని చెప్పి కంప్లైంట్ వచ్చిందంట. నా బిల్డింగ్లో నేను తాగొచ్చి అల్లరి చేయటం ఏంటండి, మా అత్తగారు వాళ్ళు ఫోన్ చేశారు, ఇలా వచ్చారు, వాళ్ళు స్లాబులు బొక్కలు పెడుతున్నారు, గోడలు పగలు కొడుతున్నారు, గుమ్ గుమ్మాలన్నీ పీకి పక్కన పడేశారు, సామాన్లు బయట వేశారు, ఏసీలు పగలు కొట్టేశారు అంటే.